శ్రీ వాసవి సేవా సమితి ntr జిల్లా జగ్గయ్యపేట ఆధ్వర్యంలో జగ్గయ్యపేట పట్టణంలోని ఈ రోజున స్వర్గీయ కొణిజేటి రోసయ్య తొంభై రెండవ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో శ్రీ వాసవి సేవా సమితి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కాకరపర్తి సోమేశ్వరరావు, ntr జిల్లా వాసవి సేవా సమితి గౌరవ అధ్యక్షులు పేరూరి నరసింహారావు, ntr జిల్లా వాణిజ్య వర్తక ప్రెసిడెంట్ కొత్త పురుషోత్తం, శ్రీ వాసవి సేవా సమితి ntr జిల్లా కార్యదర్శి కంబంపాటి రవికుమార్, కోశాధికారి పెనుగొండ రామకృష్ణ, మాజీ శివాలయం చైర్మన్ గెల్ల పూర్ణచంద్రరావు, జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు వాస నాగమణి తదితరులు పాల్గొన్నారు.
కొణిజేటి రోసయ్య గారు తొంభై నాలుగవ జయంతి సందర్భమున మరి ఈరోజు జిల్లా ఆర్యవైశ్య సేవా సమితి కాకరపర్తి సోమేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడినది. మరి కొణిజేటి రోసయ్య గారు తెనాలి దగ్గర వేమూరు జన్మించిన వ్యక్తి. మరి రోసయ్య గారు మరి ఎమ్మెల్సీగా పనిచేశాడు, ఎమ్మెల్యేగా పనిచేశాడు, పార్లమెంట్ మెంబర్గా పనిచేశాడు, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక మంత్రిగా పనిచేశాడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశాడు, తమిళనాడు గవర్నర్గా పనిచేశాడు. అటువంటి వ్యక్తి మరి ఈరోజు జయంతి జరుపుకోవడం, మరి అంత తెలివిగలవాడు. మరి నాకు తెలిసినంతలో ఇంతవరకు ఎవరు చేయలేదు. మన jaggayyapeta కూడా ఏడెనిమిది సార్లు వచ్చాడు. నరసరావుపేట పార్లమెంట్ మెంబర్ కూడా పనిచేసేప్పుడు కేచేపల్లి సత్యనారాయణ గారికి వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టాం. అటువంటి వ్యక్తి మనం జయంతి జరుపుకోవడం చాలా సంతోషం. భవిష్యత్తులో కూడా రోసయ్య గారికి మంచి పేరు ప్రఖ్యాతులు ఇప్పటికీ ఉన్నాయి. ఇంకా పేరు ప్రఖ్యాతులు రావాలని మేము భగవంతుని కోరుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన అందరికి కూడా రోసయ్య గారితో జయంతి సందర్భంగా ఆర్యవైశ్య సమితి జిల్లా ఆర్యవైశ్య సమితి తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
వాసవి జై జై వాసవి.
జై జై వాసవి.
ntr జిల్లా వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో రోసయ్య గారి జయంతి జరుపుకుంటున్నాం. జయంతి రోసయ్య గారు మన ఆర్యవైశ్యుల్లో ప్రముఖ వ్యక్తి. ఆయన అనేక పదవులు ఆయన్ని ఎత్తుక్కుంటూ వచ్చింది. ఆయన పదవుల కోసం ఎంపడలేదు, ఆయన పదవులే ఆయన కోసం వచ్చినటువంటి వ్యక్తి ఆయన. ఆయన ఒక అన్ని రకాల పదవులు ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా, గవర్నర్గా అనేక పదవులు చేశారు. అన్నిటికీ న్యాయం చేశారు. అటువంటి వ్యక్తి యొక్క జయంతి మనం జరుపుకోవడం, వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో జరుపుకోవడం ఇంకా ఆనందదాయకం. ఆయన మన ఆర్యవైశ్య సమాజానికే కాదు, మన రాష్ట్రానికే కాదు, దేశానికే ఒక అద్భుతమైన వ్యక్తి, ఆదర్శ వ్యక్తి. జై వాసవి, జై జై వాసవి,
మాతాకి జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకి.
జై జై వాసవి, జై జై వాసవి.